ముందే వరకు బెడ్ చేస్తూ ఈ ముందేకి బాగా మంచి ఎక్సర్సైజ్ ఆ మణికట్టుకి అలాగే ఆపోజిట్ అలాగే రెండు ఐదు వేలని టచ్ చేస్తూ షోల్డర్ దగ్గర ముందుకి అలాగే వెనక్కి ముందుకి

కూర్చొని కూర్చొని మామూలుగా దాంట్లో అంటే కాలు ముందుకి రెండు చేతులు వెనికి కూర్చొని ఆసనాలు రిలాక్స్ ఆసన రెండు కాలు మనకి లెఫ్ట్ డవన్ మనకి హైట్ అలాగే ఇప్పుడు రెండు చరిత్ర నడు మీద వేస్తూ సఖీ అలాగే ఓకే అలాగే రెండు చెట్లు భుజాలు సమాంతరంగా ముందుగా రైట్ సైడ్ నడుముని ఫిష్ చేస్తారు అలాగే ఉండాలి నేను రైట్ ఫిష్ అన్నప్పుడు వెనక్కి మళ్ళీ లెఫ్ట్ అలాగే ఉండాలి అలాగే ఉండాలి లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్ రైట్ అన్నప్పుడు రైట్ ఒక రిజమ్ వస్తుంది మళ్ళీ రైట్ పైకి వస్తూ మళ్ళీ లెఫ్ట్ పైకి వస్తుంది మళ్ళీ పై పైకి మళ్ళీ లెఫ్ట్ సెంటర్ పొజిషన్ ఇప్పుడు ఎంతవరకు ఏడువై పడివైపు చేశాము ఇప్పుడు ఆపోజిట్ కుడితే ఎడమోక దగ్గరికి వస్తుంది ఎడొచ్చే కుడి మోక దగ్గరికి వస్తుంది నడుముని బాగా ఫిస్ చేస్తుంది అందువల్ల ఈ పొట్ట కట్టరాలు నడుము బాగా మేలు దగ్గర మంచి శక్తి వల్ల తయారవుతాయి అలాగే రైట్ సైడ్ రైట్ ये मोटर के क्रास करने क्रास करते हैं तो अंदर अच्छा बना है अच्छा बना है मनीष भाई का पहले लेफ्ट अलग है मनीष पहले मनीष राइट मनीष पहले अलग है लेफ्ट ओके नंबर एक सेंटर पोजीशन कांट अलग है इक्कुड यू आता है

ఎడచే సైడ్ కు వేస్తాస్ట్ ఫస్ట్ కుడికల్ వైపు నుంచి కిందకి చెడెంకర్ తోపేస అలాగే కొడ అదే విధంగా రస ప్రవృత్తం ప్రతిష్టాపన ఈ యోగాధార కార్యక్రమానికి ఆర్రేజ్ చేసినటువంటి జిల్లా అంతర్గం జిల్లా జిల్లా కలెక్టర గారికి అదేవిధంగా విధంగా గారికి ఆడియిన గారికి సాంత్వ

అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అనేది ఈరోజు ప్రపంచం జాబాతు కూడా ఆకరిస్తున్నటువంటి సమయంలో యంగెస్ట్ కంట్రీ ఇన్ ద వరల్డ్గా మనల్ని చూసుకున్నట్టు ప్రపంచం ఉంటాయి కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతోనే

నియంత్రణలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా బ్రహ్మాండమైన ఆక్సిజన్ తీసుకొని హెల్దీగా తయారు డిగ్రీతో తీసేట్ చాలా మంది ట్రై చేస్తారు ఇప్పుడు బాబా కొంతమంది ట్రై చేయలేక బయట నుంచి ఉంటారు బయట నుంచి కూడా వచ్చే రోజుల్లో కనీసం ఇక్కడ ఒళ్ళు మొక్క పొందుతున్నాను ఇబ్బంది పడి సిగ్గుపడే పరిస్థితుల్లో ఇంట్లో పోయి అయినా రేపు నుంచి ట్రై చేయమని చెప్పేసి వాళ్ళని పోతాను ఇది ఈ డెమాన్స్ట్రేషన్ చేస్తున్న ఉద్దేశం కూడా అదే కాబట్టి మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యక్తం చేస్తున్నటువంటి మన బడ్జెట్లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులుగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఈ ఖర్చును తగ్గించాల మినిమైజ్ చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఫీట్ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కాదు జస్ట్ స్పే హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ ఎవ్రీ డే అదే పెద్ద వింతే కాదు మనం చాలా చోట వేస్ట్ చేసుకుంటున్నాం అరగంట గంట మనం కేటాయించగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక శక్తిని రోజున నాలుగునో ఐదునో పెద్ద ఆర్థిక శక్తిగా ఎగినటువంటి మనం త్వరలోనే ప్రపంచంలో అడ్డగా ఆర్థిక శక్తిగా జరిగేటువంటి క్రమంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోలే పట్టుదల ప్రతి భారతీయుడు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ నా వద్దుగా ఒక ఛాలెంజ్ తీసుకొని చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం ఆరోగ్యం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా వాళ్ళు ఊలగలుగుతున్నారు పద్దెనిమిది గంటలు చేయగలుగుతున్నారంటే ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు వచ్చిన రోజు వాళ్ళకంటే బాగా నేను ఆరోగ్యాన్ని స్వీకరిస్తాను మీరందరూ కూడా ఈ ఛాలెంజ్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి మనం అందరూ కూడా సవాలు విషయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సెలవు జై సార్